దర్శకధీరుడు rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న high expectation movie Baahubali two April ఇరవై ఎనిమిదిన థియేటర్లలోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు రిలీజ్కు ముందే వార్నింగ్ వచ్చేసింది. ఈ సినిమాను రిలీజ్ చేస్తే థియేటర్లు తగలబెడతామని కన్నడ ఇండస్ట్రీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కన్నడ సినిమా ఇండస్ట్రీ డబ్బింగ్ సినిమాలను ఎప్పుడో బ్యాన్ చేసింది. కన్నడ చిత్ర పరిశ్రమను కాపాడుకునేందుకు వారు ఇలా చేశారు. అక్కడ రిలీజ్ అయ్యే సినిమాలు ఆ భాషలోనే రిలీజ్ కావాలని, కానీ కన్నడ భాషలోకి dub చేయకూడదు. అయితే ఇప్పుడు బాహుబలికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాను కన్నడ భాషలోకి dub చేస్తే ఎలా ఉంటుందని అక్కడ కొందరు డిస్ట్రిబ్యూటర్లు ప్లాన్ చేస్తున్నారు. ఇదే ఇప్పుడు అక్కడ పెద్ద వివాదాన్ని రేపింది. ఈ విషయంపై ప్రముఖ కన్నడ నటుడు జగ్గేష్ ట్వీట్ చేస్తూ ఇతర భాషల చిత్రాలను కన్నడంలోకి డబ్బింగ్ చేస్తే సినీ ప్రేక్షకుల్లో ఆగ్రహం కట్టలు తెచ్చుకుంటుందని, థియేటర్లను కూడా తగలబెట్టే పరిస్థితి తలెత్తవచ్చని ట్వీట్ చేశాడు. దీంతో జగ్గేష్ ట్వీట్పై కన్నడ సినీ పరిశ్రమలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నా ఎక్కువ మంది మాత్రం డబ్బింగ్ సినిమాలను కన్నడ భాషలోకి రిలీజ్ చేస్తే కన్నడ నటులు, కళాకారులు ఎక్కడకు వెళ్లాలని ప్రశ్నించారు. తమ వినతిని పెడచెవిన పెట్టి డబ్బింగ్ సినిమాలను ప్రదర్శిస్తే స్వయంగా ఆ థియేటర్లకు నిప్పు పెడతామని వారు హెచ్చరించారు. Thanks for watching. Please subscribe our channel.